అందరికీ శనార్థులు, నేను మీ మానస. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? బరాబర్ వార్తలకు స్వాగతం. ముందుగాల హెడ్లైన్స్ చూసుకొని అటంకా వార్తలకు పోదాం. ఎమ్మెల్యే తమ్ముని బూతులు సామాన్యులు ఎట్లా కనిపిస్తున్నారు? రైతుకేది ఆ తెరువు, రైతు లేకుంటే మనకేది బతుకు తెరువు? మా ఎమ్మెల్యే కనిపిస్తలేడు, జాడ చెప్పమంటున్నా ప్రజలు. ఇన్నోళ్ళెవలో ఇన్ననోళ్ళెవలో అయ్యా, జర మంచిగినుర్రి. జర ఎవ్వరికన్నా మా ఎమ్మెల్యే కనబడితే వెంటనే మా గురించి చెప్పుర్రి. మేము పడుతున్న తిప్పల గురించి ఆయనకు ఎరక చెయ్యర్రి. పానాలు అరచేతిలో పెట్టుకొని బతుకుతున్నాం. ఓట్లప్పుడేమో ఇల్లు ఇల్లు తిరిగిండు, ఇప్పుడేమో ఏన కనబడతలేడు అని అంటున్నారు లగ్గి పబ్లిక్. గా ఎమ్మెల్యే ఎవరో మనం కూడా కనుక్కుందాం పారి.
వానలు వరదలు వచ్చి కామారెడ్డి అంతా కొట్టుకపోతుంటే ఆ ఎమ్మెల్యే కనబడతలేరు అని చెప్పేసి ఆ నియోజకవర్గ ప్రజలు దేవులాడని చోటు లేదట. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ ఇట్లా అసలు కనీసం కంటికి కూడా కనబడతలేరు అని చెప్పేసి అక్కడ నియోజకవర్గ ప్రజలు ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారుల్లా. కాకపోతే ఏందుల్లా, వానొచ్చి మొత్తం కామారెడ్డి అంతా అతలకుతలం అయితే ఎమ్మెల్యే మాత్రం అస్సలు స్పందిస్తలేరట. ఇక ఎన్నిసార్లు ఫోన్ కొట్టినా ఇంకేం చేసినా మున్సిపల్ అధికారులు అయితే అస్సలు కూడా స్పందిస్తలేరట. అసలు వీళ్ళంతా అధికారులంతా ఎక్కడ పోయిర్రు, ఈ ఎమ్మెల్యే ఎక్కడ పోయిర్రు అని చెప్పేసి ఈ అన్న ఎట్లా అరుచుకుంటుండో చూడురి.
ఉన్నాడా చచ్చిపోయినా? ఇడికి రమ్మన్నాడు. ఇప్పుడు వస్తాయిగా ఎలక్షన్లు, ఒక్కొక్క రమ్మని ఇప్పుడు కొడతాం.
మోర్లు క్లీన్ చేయమంటే క్లీన్ చేయరు. మున్సిపల్ కమిషనర్ చెప్తే ఏదో చిన్న పిల్లల దిక్కులేదు కొడుకులు.
ఓ పర్లేక 50 కంప్లైంట్లు ఇచ్చినాం.
మున్సిపల్ వాళ్ళకు కూడా మేము ఇంటికి 150 200 వేసుకుంటా క్లీన్ చేపిస్తున్నాము మున్సిపల్ వాళ్ళతోని. మరి ఎందుకు మున్సిపల్ ఉన్నారు వ్యవస్థ, మున్సిపల్ వ్యవస్థనే తీసి పడేయం గురి.
కౌన్సిలర్ ఫోన్ చేస్తా కౌన్సిలర్ లేపడు, ఎమ్మెల్యే ఫోన్ చేస్తా ఎమ్మెల్యే రాడు. ఎందుకన్నా వ్యవస్థ? లేకపోతే మీది మీరు బతుకురా, మీ ఓట్లు మాకు అద్దను, మేము వెయ్యనేయం. ఏదో రకం బత్తం కైకిలు చేసుకుని ఏదో రకం బత్తం ఏమని చేసుకుంటాం. ఓట్ల కోసం రాగానే ఓట్లేరి ఓట్లేరి 500 ఏరి, ఎందుకు ఇది బతుకు? రాకు రాజకీయ నాయకులు అంటూ మా కాలనీకే రాకురి.
అయ్యే
అందరం కలిసి మాకు ఇన్ని పైసలు వేసుకో, మేమనే రోడ్లు ఏమైనా వేసుకుంటాం. ఒక్క రాజకీయ నాయకుడు మా కాలనీకి రాకురి. మనిషికి ఇన్ని పైసలు వేసుకొని కైకిలు చేసుకున్నా మేము రోడ్లు బాగు చేసుకుంటాం. ఓటు కోసం వస్తే మాత్రం తంతాం, ఇది పక్క. ఓటు కోసం వస్తే మాత్రం తంతాం. మీరు మా కాలనీకే రాకురు నాయకులు. సీతాకస్తుంది అటే పోతుంది, చెబిల సమస్య అటే పోతాడు. రమణారెడ్డి గారు అయితే పత్తన లేడు. మా ఇల్లు చూపిస్తే పరిచయం అవుతారు. మా ఇల్లే కాదు కాలనీలన్నీ ఒకసారి డోర్ డోర్ తీసి మీరు వీడియో తీస్తే మీకు అర్థమవుతుంది మా బతుకులు మొత్తం దీపైనాక వస్తారు అన్న. 8 గంటలకు ట్యాంక్ ఎక్కితే 12 దాకా ఏ నాయకుడు రాలేదు. ఇలా ఇలా ఏం తింటారు? ఇలా భార్య ప్రెగ్నెన్సీ ఈమె పోవాలి.
పరిస్థితి ఎట్లా? నాయకులు రారే, మేము ఓ రాకురే, మీ రోడ్లు పైన మేము మనిషికి 5 10 ఏడ దాకా జమ చేసుకుని మేము చేసుకుంటాం. నాయకులు మాత్రం రాకురి.
ఇన్నారు కదా, ఓట్లప్పుడేమో వస్తారు, తర్వాతనేమో ఎవ్వరు లేరు. మరి మీరు ఓట్లప్పుడు కూడా రాకుర్రి, మేమే తలా పది వేసుకొని రోడ్లు బాగా చేయించుకుంటాం, అన్ని బాగా చేయించుకుంటాం ఏంది అని చెప్పేసి ఎమ్మెల్యే గారు మీరు ఎక్కడ ఉన్నారు, వెంటనే రావాలి, ఇక్కడ ఉన్న సమస్యల మీద కొట్లాడాలి. ఎందుకంటే అక్కడ ఉన్న కామారెడ్డి ప్రజలు అప్పుడు రేవంత్ రెడ్డి నామినేషన్ వేసినా, తర్వాత కేసీఆర్ సార్ నామినేషన్ వేసినా కూడా వీళ్ళిద్దరిని కాదని చెప్పేసి కాటిపల్లి వెంకటరమణారెడ్డిని సార్ని గెలిపిస్తే ఇవాళనేమో పత్తలేడాయే జాడలేడాయే అనవచ్చిర్రు. ఓట్లకైతే రానిరి, ఓట్లకు వచ్చినప్పుడు మా పతాపం ఏందో చూపిస్తాం అనవచ్చిర్రు. సారు లేక లేక మంచిగా ఇద్దరు ముఖ్యమంత్రి అభ్యర్థులను కాదని చెప్పేసి మిమ్మల్ని గెలిపించిర్రు. మళ్ళీ ఒకసారి పబ్లిక్తో పని ఉంటుంది, అక్కడ ఉన్నప్పుడే అరుచుకోవాలి. ఇంకా 3 ఏళ్ళు అయితే ఈ పబ్లిక్తోని చాలా పని ఉంటుంది సారు. కాబట్టి వెంటనే కాటపల్లి వెంకటరమణారెడ్డి గారు వెంటనే మీరు పబ్లిక్ డిమాండ్లను ఒప్పుకొని పబ్లిక్ తిప్పలు తీర్చాలని కోరుకుంటున్నారు ఈ ముచ్చటరికైనా పబ్లిక్.
ఇంట్లో ఒకరు ఎమ్మెల్యే అయితే చాలు ఇంటిల్లాదురు అధికారంలో ఉన్నట్టే రెచ్చిపోతుంటారు. ఓట్లేసే అంతసేపు పబ్లిక్ కావాలి, ఓట్లు అయిపోగానే పబ్లిక్తో పని ఉండదు. అంటే ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న అన్నట్టుంది కదా గీ నాయకుల తీరు. ఎట్లా పడితే అట్లా తిడితే పడదమా? ఇగో చూడుర్రి గీడ ఓ ఎమ్మెల్యే తమ్ముడు ఎట్లా తిడుతున్నాడో.
ముందుగాల నిన్న జరిగిన ముచ్చట చూడుర్రి, కోరం కనకయ్యతోని రైతులు ఎట్లా లొల్లి పెట్టుకుంటున్నారో, మీరు రైతులే బ్లాక్లు అమ్ముకుంటున్నారు అని చెప్తే కోరం కనకయ్య మీద జర ఇట్లా మమ్మల్ని అంటావా, రైతులను ఇంత మాట అంటావా అని చెప్పేసి అంటే కోరం కనకయ్య వెనక మర్రి వచ్చిండు ఇల్లందు ఎమ్మెల్యే. ఇక గిదిని గురించి ఇలా తమ్ముడు ఫోన్ చేసి ఏమంటున్నాడో ఇనుర్రి.
హలో
హలో
తమ్ముడు,
కామియా.
ఏదో సురేంద్ర మాట కడతా లైన్ కదా. ఇక తమ్ముడు లైన్లోకి వచ్చినా.
హలో ఏయ్ రామ్ కుమార్, అరే వచ్చిందారా భోషుడికే?
హలో అన్న ఏమైందన్న? ఎందుకన్నా?
ఏం మెసేజ్ పెట్టారా ఎమ్మెల్యే గారి గురించి?
అంటే గ్రూప్లో వచ్చింది, ఫార్వర్డ్ చేసిన నేను.
ఏళ్ళు.
వల్ల.
అన్న.
ఏళ్ళు నరికి పెట్టినావు కానీ ఇంకోసారి సెల్లు నొక్కకుండా, అర్థమైందా?
ఆ.
ఉద్దపు మీకు తెలుసా? ఆడ ఏం జరిగిందో తెలుసా?
అంటే గ్రూప్ లో వచ్చింది ఫార్వర్డ్ చేసింది.
గ్రూప్ లో వస్తే ఫార్వర్డ్ చేస్తారా భోషుడికే? వాళ్ళు నువ్వు కలువు నాకు.
అదే కదా సార్, అది గ్రూప్ లో వచ్చింది ఫార్వర్డ్ చేసిన అన్న.
డిలీట్ చేయి, డిలీట్ చేయి అంటాను.
డిలీట్ కర్రా కదా, డిలీట్ కర్.
అగో ఇన్నారు కదా ఈ ముచ్చట, నిన్న జరిగిన ముచ్చట సోషల్ మీడియాలలో చక్కర్లు కొడుతుందట. ఇక అట్లనే అని చెప్పేసి ఈ వీడియోను వాట్సాప్ గ్రూపులలో టేకులపల్లి మండలంలో ఓ ఇద్దరు వ్యక్తులు గిట్నే ఇట్లా షేర్ చేసిరట వేరే గ్రూపులకు. ఇక వెంటనే కోరం కనకయ్య తమ్ముడు కోరం సురేందర్ రెడ్డి వాళ్ళకి ఫోన్లు చేసి ఇగో ఎట్లా బూతులు తిట్టిండు విన్నారు కదా, ఎట్లా పడితే అట్నే మాట్లాడుతున్నాడు. ఇంతకు ఇల్లందుల ఎమ్మెల్యే కోరం కనకయ్యనా లేకపోతే కోరం సురేందర్ రెడ్డి అని అనుకుంటున్నారు. ఎమ్మెల్యే మీదనే పోస్టులు పెడతా అర్ర మీరు ఏళ్ళు నరికేస్తా అని చెప్పేసి వార్నింగ్ ఇవ్వబట్టే ఏంది ఇది, ఏం రాజ్యం, ఇదేం కథ? ఇక మీదికెళ్ళి ఎమ్మెల్యే మీన గిట్ల తిట్టినా అని చెప్పేసి పోలీస్ స్టేషన్లకు పోతే వీళ్ళ మీదే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టేటట్టు కూడా ఆడ ప్రయత్నాలు ఎత్తున్నారంట. ఆడ యూరియా లేదన్న సంగతి లోకం మొత్తం ఎరికైన ముచ్చట్నేనా. మీదికెళ్ళి రైతులు బ్లాక్లు అమ్ముకుంటున్నారని చెప్పేసి ఎట్లా అనొచ్చు మరి కోరం కనకయ్య ఎమ్మెల్యే గారు? యూరియా లేకుండా రైతుల్ని గంత మాట అంటావా? మీదికెళ్ళి మీ తమ్ముని చేత తిట్టిస్తావా? ఏంది ఇది, ఏం రాజ్యం నడుస్తుందా అని చెప్పేసి ముచ్చట ఎరికైన పబ్లిక్ అసలు ఎమ్మెల్యే కోరం కనకైనా లేకపోతే అలా తమ్ముడా, ఎందుకు ఇట్లా తిట్టినా అని చెప్పేసి ఈ ముచ్చట మీద బాగా ఆగ్రహానికి గురవుతున్నారు తెలంగాణ పబ్లిక్.
దేశానికి వెన్నుముక రైతు. మరి రైతు లేనిదే మానవ జాతికి మనుగడే లేదు. రైతు లేనిదే ప్రపంచమే ముందుకెళ్ళదు. మరి సమాజంలో ఏ కంపెనీ ఆగినా ఏ వస్తువు తయారాగినా ఏం కాదు, కానీ రైతు పని చేయకుండా ఉంటే మాత్రం మానవ జాతికి మనుగడే లేదు. మరి గసొంటి రైతును గీ సర్కారోళ్ళు ఎట్లా చూసుకోవాలి? కానీ గీళ్ళేం చేస్తున్నారో చూడుర్రి.
ఏ రైతులకు యూరియా ఎత్తలేరు. ఇట్లా ఎన్నిసార్లు నిరసన తెలిపినా, ఎన్నిసార్లు బంద్ ప్రకటించినా, ఇంకేం చేసినా కూడా అసలు గవర్నమెంట్ దున్నపోతు మీద వాన పడ్డట్టే అని తెలపడానికి నిజంగానే దున్నపోతుని తీసుకొచ్చి చుట్టూ మంది గుడి బీఆర్ఎస్ కండువాలు కప్పుకొని ఎట్లా నిరసన తెలుపుతున్నారు ఇనూరి ఒకపారి. ఈ ముచ్చటేడైందంటే వికారాబాద్ల దారూరు మండల కేంద్రం కాడ ప్రధాన రహదారి వద్ద ఇట్లా దున్నపోతును మధ్యలో పెట్టి ఇట్లా బీఆర్ఎస్లు మొత్తం మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ సార్ ఉన్నాడు కదా, ఇక అలా వర్గం అంతా ఇట్లా కూర్చొని వెంటనే రైతులకు యూరియా అందించాలని చెప్పేసి డిమాండ్ చేసిర్రు.
ఇంగిటు చూడురి, ఓ దేవుడు, ఇవి చెప్పులు చూడురి ఎంత లైన్ ఉందో. ఇగో స్టాక్ లేదని చెప్పి తాళం వేసినా కూడా ఈ సిబ్బంది అయితే వెళ్ళిపోయారు, కానీ వీళ్ళైతే అంచెలు వెళ్ళిపోతారు. ఈ ముచ్చట ఏడైందంటే జగిత్యాల జిల్లా రాయికల్ మండలం అల్లిపూరు గ్రామంలో PSCS centre దగ్గర ఎట్లున్నారు చూడుర్రి. ఓ దేవుడేగో లైన్ బాగున్నది కదా పెద్దగానే. యూరియా కోసం పడిగాపులు కాబట్టి గిట్లుందుల్లో పాలన గిదా సర్కార్ తిరిగి. ఇంగిటు చూడుర్రి, మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం దుగ్నపల్లి గ్రామంలో నిలబడి నిలబడి గంటల తరం నిలబడితే పిడిసొచ్చి కింద పడిపోయారు ఓ రైతు. చిన్న చిన్న దెబ్బలు తాకినాయట, కానీ ఇక ఏం కాలే, గవర్నమెంట్ హాస్పిటల్కి ఎమ్మటే తోలుకొని పోయిర్రు. ఇగో గిట్లుందులా సర్కారు తీరు. యూరియా లేక రైతులు ఇబ్బంది అయితే మామూలుగా లేవు పోన్రి.
నేను 4 ఎకరాలు ఉంది, ఇద్దరు కొడుకులు నాకు. నాకు మొత్తమే నెల రోజులు నేను తిరగబట్టి, నెల కరెక్ట్ నెల నేను నా మక్కేసి నుంచి తిరుగుతున్నా, మక్కేసి నుంచి కూడా దొరకలేదు. రేవంత్ రెడ్డి నీకు సాత కాకపోతే ఇంట్లుండు, నీకు అవసరం లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఎవ్వరి ఇంటికి మళ్ళీ వచ్చినాము, 10 రూపాయలు ఇచ్చినాము, కొంచెం వేయలేము, మాకు ఇంత ఇబ్బంది చేయలే. ఈ రేవంత్ రెడ్డి మమ్మల్ని ఎందుకు కోసం పోసుకుంటావు? నువ్వు రైతు బంధు ఎత్తాన వేయలేవు, నువ్వు ఇట్లా చేస్తానా వేయలేవు, నువ్వు సన్నం బియ్యం ఇస్తాను వేయలేవు, నెలకు 5,000 500 వేస్తాను అవి పెంచలేవు, నువ్వు అవి పెంచకు ఇవి పెంచకు ఇవి పెంచకు, మాకు కష్టం చేసుకొని బతాం కానీ మాకు ఎందుకు ఇస్తలేవు? నేను నెల కరెక్ట్ నెల నెల కోరేలకు ఒక్క సంచి ఇచ్చినట్టుగా చూపించు కాగితం మీద. మరి ఇంత కోస ఎందుకు కోసుకుంటాం? శాత కాకపోతే పక్కకు జరుగు.
అబ్బా ఏంది గోస రైతులకు అని చెప్పేసి బాగా ఇబ్బంది పడుతున్నారు. వెంటనే సర్కారు వాళ్ళు స్పందించి రైతులకు సరిపడా యూరియా ఇవ్వాల్సిందా అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. గీ ముచ్చట ఎరుకైన పబ్లిక్.
బరాబర్ ముచ్చట్లల్లా చిన్న బ్రేక్. మనకు స్వాతంత్ర్యం వచ్చి 79 ఏళ్ళు అవుతున్నా కూడా ఇంకా న్యాయం కోసం పోరాడాల్సి వస్తుంది. మా బిడ్డకు న్యాయం చేయరని ఓ తల్లి ఆవేదన అంతా ఇంత కాదు. 7 ఏళ్లకెళ్ళి న్యాయం కావాలని ఎక్కని మెట్లంటూ లేవు. మరిగా తల్లి ఎవరు, ఎందుకోసం పోరాటం చేస్తుంది, ఏడైంది అనేది మొత్తం వివరించి చెప్తాడు మా సీనుగాడు. ఇనోరి.
హాయ్ మధు. అసలు ఈ సుగాలి ప్రీతి ఎవరు? ఈ సుగాలి ప్రీతి యొక్క కేసు ఎన్ని డేస్ నడుస్తుంది? పవన్ కళ్యాణ్ అన్నారు కదా అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఈ కేసు డీల్ చేస్తాను అనేసి. అసలు యాజమాన్యానికి ఈ ప్రీతికి ఏంటి సంబంధం?
సో సుగాలి ప్రీతి అని కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్లో థర్డ్ క్లాస్లో జాయిన్ అయింది. జాయిన్ అయిన తర్వాత అట్నే చదువుకుంటూ చదువుకుంటూ 10th వరకు వచ్చింది. 10th వరకు వస్తున్న సందర్భంలో రాఖీ పండుగ అయితే ఆగస్టు 17, 2017లో ఇంటికి వచ్చింది. అప్పటిదాకా బాగానే ఉంది స్కూల్. ఈ రాఖీ పండుగకి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ స్కూల్ ఇంటి నుండి స్కూల్కి వెళ్ళే క్రమంలో తన తల్లితో ఒక మాట చెప్పింది. ఏం చెప్పిందంటే, అమ్మా నేను ఈరోజు హాస్టల్లోనే ఉంటాను, స్కూల్కి వెళ్ళను. స్కూల్కి వెళ్తే అక్కడ మా చైర్మన్ వాళ్ళ కొడుకులు నన్ను వేధిస్తున్నారు అంటే ఇబ్బంది పెడుతున్నారు. సో నేను ఇవాళ స్కూల్కి వెళ్ళను, హాస్టల్లోనే ఉంటానని చెప్పేసి వెళ్ళిపోయింది, హాస్టల్కి వెళ్ళిపోయింది.
ఓకే.
హాస్టల్లో ఉన్న తర్వాత 17 తారీఖు నాడు ఇదైంది కదా, 18 తారీఖు నాడు వాళ్ళ పెద్దమ్మ వెళ్ళి కలిసింది. ఎవరిని? ప్రీతిని.
ఓకే.
వాళ్ళ పెద్దమ్మ వెళ్ళి కలిస్తే వాళ్ళ పెద్దమమ్మీతోని మాట్లాడింది. ఈ మాట్లాడే సందర్భంలో అక్కడ పనిచేసే ఒక ఉంటారు కదా ఆయా సంథింగ్ అట్లా అట్లా ఒక ఈమెని ఒంటరిగా వదులుతలేరు అన్నట్టు. ఒంటరిగా వదలకుండా ఈమె మాట్లాడే కన్వర్జేషన్ అంతా పక్కనున్న ఆ స్కూల్కి సంబంధించిన ఆమె వింటుంది. ఇలా పెద్దమమ్మీతోని చాలా భయంగా మాట్లాడుతూ ఏడుస్తూ మాట్లాడుతూ నేను ఇక్కడ కంఫర్ట్గా ఉండలేనని చెప్తూ మాట్లాడింది. సరేలే అమ్మ అని చెప్పేసి అలా పెద్ద మమ్మీ కొంచెం ధైర్యం చెప్పినట్టు వెళ్ళిపోయి మళ్ళీ ఈ సుగాలి ప్రీతి వాళ్ళ తల్లితోని పార్వతి ఉన్నది కదా, ఆ పార్వతితోని ఇట్లా కూతురు ఏదో డిస్టర్బెన్స్లో ఉన్నట్టున్నది, సంథింగ్ ఇక్కడ ఏదో ఇబ్బంది పడుతున్నట్టున్నది తను అని చెప్పేసి అలా పెద్ద మమ్మీ ఈ ప్రీతి వాళ్ళ తల్లికి చెప్పింది. చెప్పిన తర్వాత ఇదంతా 2017లో 17 తారీఖు నాడు ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళింది. 18 తారీఖు నాడు వాళ్ళ పెద్ద మమ్మీ కలిసింది. సో నెక్స్ట్ డే ప్రీతి వాళ్ళ తల్లి అసలు ఏం జరుగుతుంది, పోయేటప్పుడు ఇట్లా అన్నది అట్లా అన్నది అని చెప్పేసి స్కూల్ యాజమాన్యానికి ఫోన్ చేస్తే, లేదమ్మా మీ కూతురు ఇట్లా స్కూల్కు సంబంధించిన అంశాలని కప్పిపుచ్చడం కోసం ఇవి తెర మీదకి తెచ్చినట్టుంది, ఇట్లా మాట్లాడినట్టుంది, అట్లేం లేదు ఇక్కడ అని చెప్పేసి చెప్పింది. అయినా కూడా తిను నమ్మకుండా 19 తారీఖు నాడు వెళ్దాము స్కూల్ దగ్గరికి వెళ్ళి ప్రీతిని కలుద్దాము అని చెప్పేసి తన తల్లి అనుకున్నది. కానీ ఆలోపే స్కూల్ నుంచి స్కూల్లో పనిచేసే ఒక పెద్ద అంటే ఆయన ఒక పెద్ద మనిషి ఫోన్ చేసిండు. ఫోన్ చేసి అమ్మ మమ్మీకి కాల్ చేసి, అమ్మ మీ కూతురు ఇక్కడ కళ్ళు తిరిగి పడిపోయింది, మీరు అర్జెంటుగా రండి అని చెప్తే ఈమె టెన్షన్ పడుతూనే తను వాళ్ళ హస్బెండ్ని వెంట పెట్టుకొని స్కూల్ దగ్గరికి వెళ్ళింది.
ఎవరికి? ఓకే. వాళ్ళ మమ్మీకి.
స్కూల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత బిడ్డ ఒక ఫ్యాన్కి ఒక శారీతోని ఉరేసి కిందికి వేలాడుతూ ఉన్నది.
ఎవరు చేశారు?
సో అక్కడ పోలీసు వాళ్ళు అంతా ఆల్రెడీ వీళ్ళకంటే ముందే పోలీసు వాళ్ళు ఎంటర్ అయ్యారు. పోలీసు వాళ్ళని అడిగితే ఎవరు చేసిరు అనే సమాధానం లేదు. సో బిడ్డను కిందికి దింపిన తర్వాత కర్నూలు జనరల్ హాస్పిటల్కి పోస్ట్ మార్టంకి పంపించారు వీళ్ళ తల్లిదండ్రుల చేత సంతకం తీసుకొని పోలీసులు. సో పోస్ట్ మార్టం అక్కడ నడుస్తున్నది. పోస్ట్ మార్టం నడుస్తున్న సందర్భంలో అక్కడ డాక్టర్ 3 గంటలు పోస్ట్ మార్టం చేసి ఇక్కడ ఏదో ఇబ్బందికర వాతావరణంలో ఈమెను కొట్టి చంపేసిర్రు, కావాలని మెడకు ఏదో వైర్ చుట్టి గుంజీరు, ఈమె మీద సెక్సువల్ హరాస్మెంట్ కూడా జరిగింది అని చెప్పేసి ఆ డాక్టర్ ఇంకా కొంచెం డెప్త్ ఇన్వెస్టిగేషన్ ఇందులో జరగాలని చెప్పేసి అందులో రాసి పోస్ట్ మార్టంకి ఇచ్చిండ్రు.
ఓకే.
పోస్ట్ మార్టంకి ఇస్తే దాంట్లో స్ప్రింగ్ దానికి సంబంధించి ఒక 7 డిఎన్ఏలు తీసినారు ఆ పోస్ట్ మార్టంలో. తన పైన లైంగిక దాడి జరిగిందనేది తేలిపోయింది అక్కడ. అయితే అదే రోజు నాడి తను వెళ్ళి ఆ స్కూల్ యజమాని జనార్దన్ రెడ్డి, వాళ్ళిద్దరు కొడుకులు హర్షవర్ధన్ రెడ్డి, దివాకర్ రెడ్డి, ఇలా ముగ్గురు పైన కేసు బుక్ చేసినారు. SC/ST case. వాళ్ళు రెడ్డిస్, వీళ్ళు నాయక్.
ఓకే.
తర్వాత పోక్సో, అమ్మాయి మైనర్ అమ్మాయి మీద రేప్ అటెంప్ట్ జరిగింది కాబట్టి పోక్సో యాక్ట్ కింద కేసు ఎఫ్ఐఆర్ చేసినారు. ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ అని చెప్పేసి మళ్ళీ ఇదంతా ఒక మెడికల్ కాలేజ్కి ల్యాబ్కి పంపించడం, అక్కడ ఇదంతా ప్రాసెస్ నడుస్తున్నది. తర్వాత ఒక నెల రోజులకు వీళ్ళని అరెస్ట్ చేసినారు.
ఓకే.
ఎగ్జాక్ట్గా కేసు బుక్ అయిన నెల తర్వాత వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్ చేసినారు. అంటే ఆడ బాధితురాలు చనిపోయింది, చనిపోయిన తర్వాత కూడా కేసు బుక్ అయింది, అయినా కూడా వాళ్ళని అరెస్ట్ చేస్తలేరు. అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉన్నది 2017లో. టీడీపీ గవర్నమెంట్ వాళ్ళకు అండా ఉన్నదని చెప్పేసి వాళ్ళ తల్లి మాట్లాడింది. సో ఆ కేసును చూస్తే ఈ అమ్మాయి 5.5 ఫీట్లు ఉంటుంది, ఆ హాస్టల్ 10 ఫీట్లు ఉంటుంది.
ఓకే.
10 ఫీట్లకు ఎట్లా అందుకొని ఊరేసుకుంటుంది? సో పోలీసు వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఆడొక బకెట్ తప్ప అంత హైట్ ఎక్కడానికి కనీసం ఇంకే ఓ బల్ల కానీ ఓ నిచ్చెన కానీ ఇంకేది లేదు. తర్వాత సారికి వాళ్ళు ఇక్కడ సారితో ఊరేస్తే మొత్తం ఊరేసిన సిమ్టమ్స్ ఉంటాయి, కానీ ఇక్కడ ఒక వైరుతో గట్టి గుంజినట్టు మాత్రం ఇక్కడ ఒకటి ఉంది, ఒక కాటు. సో ఇదంతా కూడా మళ్ళీ అమ్మాయి పాదాలు నేలకు తాకుతున్నాయి, నేలకు తాకుతుంటే ఎట్లా చచ్చిపోతారు? సో ఖచ్చితంగా ఆ అమ్మాయిని సెక్సువల్ హరాస్మెంట్ చేసి తర్వాత ప్లాన్ ప్రకారం ఉరేసిండ్రు, ఆత్మహత్యగా ప్రకటించారు, చిత్రీకరించారు. సో తర్వాత మళ్ళీ ఈ గవర్నమెంట్ మీద ఒత్తిడి తెచ్చేసి దీని మీద ఒక ఐదుగురితో నివేదిక వేసి ఐదుగురు దీన్ని ఇంకా కొంచెం
అంటే ఎవరెవరు అంటే యాజమాని, వాళ్ళిద్దరు కొడుకులు, ముగ్గురునా?
అంటే అది ఇంకా సస్పెక్ట్లోనే ఉంది కదా.
ఓకే.
అయితే ఒక ఐదుగురితోని మళ్ళీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినారు. ఐదుగురితోని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే ఒక ఇద్దరు మాత్రమే శాంపిల్స్ తీసుకొని DNA దానికి సంబంధించి శాంపిల్ తీసుకొని వాళ్ళు ల్యాబ్లో టెస్ట్కి పంపించినారు. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళుగా ఈ సందర్భంలోనే వీళ్ళకి బెయిల్ ఇవ్వాలా వద్దా? అయితే దీంట్లో పకడ్బందీగా ప్లాన్ ఎట్లా అంటే డీసీపీకి సంబంధించి అమ్మాయి రూమ్లోకి వెళ్ళింది, అక్కడికి వెళ్ళింది, సీసీటీవీలో ఫుటేజ్ ఉంది. మరి రూమ్ వెళ్ళిన తర్వాత ఏమైంది అనేది లేదు సీసీటీవీలో. ఇంకోటి ఏమైందంటే ఆ అమ్మాయి అక్కడ ఉన్న ఆ టైంలో వీళ్ళు ముగ్గురు ఇక్కడ లేరు, మళ్ళీ ఇంకోటి వాళ్ళతో సాక్ష్యాలు తెప్పించడం కానీ ఇట్లా తారుమారు చేసి మొత్తం మీద అయితే వాళ్ళకి బెయిల్ వచ్చింది, బెయిల్ తీసుకున్నారు. ఆ తర్వాత వీళ్ళు ఈ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ టీం ఉంటుంది కదా, ఎక్కడేంటి ఎక్కడేంటి ఇదంతా చెక్ చేస్తున్న క్రమంలో డైనింగ్ హాల్ ఏదైతుందో దాని పక్కనే ఒక రూమ్ ఉంది. దాని పక్కనే ఒక మంచి లగ్జరీ బెడ్, మంచిగా ఏసీ ఒక రూమ్ ఉంది. ఈ అమ్మాయిలకి ఎట్లా అంటే వాష్రూమ్ వస్తే కింది కన్నా రావాలి, మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ కన్నా రావాలి, పోతే సెకండ్ ఫ్లోర్ కన్నా పోవాలి వాష్రూమ్కి. సో గ్రౌండ్ ఫ్లోర్ పక్కనే డైనింగ్ హాల్, డైనింగ్ హాల్ పక్కనే ఒక సీక్రెట్ రూమ్. ఆ సీక్రెట్ రూమ్లో ఒక మంచి లగ్జరీ బెడ్డు, ఏసీ వేసుకుని ఉన్నది. సో ఈ రూమ్ ఎందుకున్నది అమ్మాయి హాస్టల్ల రూమ్లో అంటే నైట్లా వాష్రూమ్కి వచ్చిన అమ్మాయిలను ఇందులోకి బలాత్కారంగా తీసుకుపోతున్నారా అని చెప్పేసి ఒక అనుమానంతో ఈ నివేదిక అంతా బయటకు వచ్చింది. సో ఇట్లాగే ఈ ప్రీతి విషయంలో కూడా జరిగి ఉంటుందా, అందుకే నా భయపడి ఉంటుంది అని చెప్పేసి మాట్లాడిన తర్వాత ఇప్పుడు దీన్ని అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగింది. తర్వాత వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు జగన్ని కలిసినప్పుడు జగన్ దీని మీద ఒక సిబిఐ ఎంక్వైరీ చేయాలి అని చెప్పేసి ఒక జీవో జారీ చేసిండు. సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పేస్తే జీవో అయితే జారీ చేసింది, కానీ దానికి సంబంధించిన పనులు ఇంకా మొదలవుతలేదు. వాళ్ళని వెళ్ళి కలిస్తే ఇంకా జీవోకు సంబంధించిన పనులు ఇంకా గవర్నమెంట్ నుంచి మాకు పూర్తి పర్మిషన్ రాలేదు, వస్తే మేము స్టార్ట్ చేస్తామని సిబిఐ వాళ్ళు. సో మళ్ళీ వీళ్ళు ఢిల్లీకి వెళ్ళి మరి సిబిఐ దానికి సంబంధించి మాట్లాడి ఇదంతా చెత్త కాగితం అని చెప్పేసి చింపేసినారు. ఇదే సమయంలో పవన్ కళ్యాణ్ ఎంటర్ అయ్యి ప్రీతికి న్యాయం జరగాలి అని చెప్పేసి మస్తు పోరాటాలు, ధర్నాలు, దీక్షలు అన్నీ చేసిర్రు. అన్నీ చేసి గవర్నమెంట్ వైసీపీ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోదు, ఎందుకు చేయదు, నేను ఒకవేళ అధికారంలోకి వస్తే ఇది చేస్తా అది చేస్తా అని చెప్పిండు. ఇప్పుడు వచ్చిండు అధికారంలోకి కదా. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ ముచ్చట మాట్లాడాలి కదా. ఇప్పుడు ఇక్కడ ఎవరి అయితే డిఎన్ఏ ఉందో, ఇప్పుడు ఈ యాజమాన్యం ఎవరైతే డిఎన్ఏ ఉందో మ్యాచ్ అవ్వట్లేదంట. మరి ఇక్కడ సాక్ష్యాలను తారుమారు చేసింది ఎవరు, ఇక్కడ రిపోర్ట్లను తారుమారు చేసింది ఎవరు? ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళదే, ఇవన్నీ తీయాలి కదా, బయటికి తోవాలి కదా. సో మాకు న్యాయం చేయండి. 7 ఏళ్ళు అవుతుంది. 7 ఏళ్ళ నుంచి ఒక బాధితురాలు చచ్చిపోతే ఒక తల్లి మా బిడ్డకు న్యాయం చేయండి అంటే 7 ఏళ్ళ నుంచి చంపేసిన వాళ్ళు, రేప్ అటెంప్ట్ చేసిన వాళ్ళు మంచిగా దర్జాగా స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారు.
అంటే ఈ ఒక్క అమ్మాయే ఇలా
ప్రస్తుతానికి ఆ ఒక్క అమ్మాయి ఇష్యూ బయటకు వచ్చింది, చనిపోయింది కాబట్టి, చంపేసిర్రు కాబట్టి.
ఓకే.
సో ఇంకెప్పుడు న్యాయం అంటే 7 ఏళ్ళు అవుతున్నా 78 ఏళ్ళ స్వతంత్ర భారతంలో ఒక ఆడపిల్లకు న్యాయం జరగట్లే. ఈ కోర్టులు ఎటువైపు, ఈ చట్టాలు ఎటువైపు, ఈ పోలీసులు ఎటువైపు, ఈ ప్రభుత్వ యంత్రాంగం ఎటువైపు? న్యాయం కోసం కూడా ఒక తల్లి పోరాటం చేయాలన్న 7 ఏళ్ళ నుంచి. ఇంకా దోషులకు ఎందుకు తప్పించుకుంటున్నారు?
పకడ్బందీగా కనబడుతుంది ఆ అమ్మాయి చనిపోలేదు, చంపేసినారు,
అవును.
ఆ అమ్మాయి బాడీలో లైంగికంగా గురైనట్టు ఉన్నది. మరి ఇంత అట్టర్ ఫెయిల్ ఎందుకు, అట్టర్ ఫ్లాప్ ఎందుకు అవుతున్నది ఈ విషయంలో? పవన్ కళ్యాణ్ ఇప్పుడు అధికారంలోకి నేను వస్తే ఇటువంటి వాళ్ళకి న్యాయం చేస్తాన్నాడు కదా, ఇంకా ఎందుకు చేయట్లేదు అని చెప్పేసి వాళ్ళ తల్లి మళ్ళీ పోరాటం చేసింది. ఇప్పుడు కోర్టుకి ఏం కావాలి? రుజువులు కావాలి, ఎవిడెన్స్ కావాలి. ఎవిడెన్స్ ఉంటేనే కోర్టు మాట్లాడగలుగుతుంది. ఎవిడెన్స్ అంతా తారుమారు చేసారు.
ఓకే.
సో మరి తారుమారు చేసింది ఎక్కడ పొరపాటు అయింది, ఎవరు తారుమారు చేసారు, దీని మీద కూడా ఇన్వెస్టిగేషన్ జరగాలని చెప్పేసి వీళ్ళ తల్లి. సో మొత్తం మీద అయితే ఇట్లా ఈ పోరాటం నడుస్తుంది. నిజంగా ప్రీతికి న్యాయం జరగాల్సిందే, జరగాలి అని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. అటువైపున ఈ ప్రభుత్వ యంత్రాంగం కూడా పనిచేయాలి.
ఇయో గివ్వుల్లా Barabar Muchatlu. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి BRK news. ఇది తెలుగోడి సత్తా. రేపు మళ్ళొత్తా.